చపాతీలోకి మనం రెగ్యులర్గా చేసుకునే వెజిటేబుల్ కుర్మా కాకుండా ఒక్కోసారి టమోటా కూర్మా ట్రై చేయండి. మిక్సీ జార్లో నాలుగు టమోటాలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, అలాగే ఒక యాలుక్కాయి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కొబ్బరి, పది జీడిపప్పు, అలాగే ఒక స్పూన్ వేరుశనగ పప్పు కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నటువంటిది వేసుకొని, ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ప్యూరీ, అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని, ఉప్పు, కారం, గరం మసాలా పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకొని లాస్ట్లో కసూరి మేతి కనుక వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి వేసాం కాబట్టి మంచి థిక్ కన్సిస్టెన్సీలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఈ అద్భుత.